Best health packages up to eighty percent discount. Tirumala Diagnostics.
Hello all, welcome to Suman T V. This is Jahnavi. మరి జనవరి మంత్లో తులారాశి వారికి ఏ విధంగా ఉండబోతుంది, టారో ప్రిడిక్షన్ ద్వారా మనకి డీటెయిల్ ఇన్ఫర్మేషన్ తెలియచేయడం కోసం మనతో ఉన్నారు మన వనజ రామిశెట్టి అక్క. మాట్లాడేద్దాం. నమస్తే వనజ.
నమస్తే అండి.
వనజక్క, మరి తులారాశి వారికి జనవరి మంత్ మొత్తం ఎలా ఉండబోతోంది? ముందు ఎనర్జీస్తో స్టార్ట్ చేసేద్దాం.
తప్పకుండా స్టార్ట్ చేసే ముందు తులారాశి వాళ్ళందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఓకే, ఫస్ట్ మీ ఎనర్జీస్ ఎలా ఉన్నాయో చూద్దాం, దాని తర్వాత ప్రిడిక్షన్స్ కూడా చూద్దాం. ఓకే, అయితే తులారాశి వాళ్ళకి ఒక సజెషన్ ఏంటంటే, చాలామంది అంటాం కదా పుల్ల విరుపు మాటలు మాట్లాడతాం, సో అట్లాంటి మాటలు మాట్లాడకుండా ఎదుటి వాళ్ళని నొప్పించకుండా మాట్లాడడం ఒక్క ప్రాక్టీస్ చాలా సజెస్టెడ్ అనమాట.
ఎదుటి వారు ఇబ్బంది పడతారు.
మీకు అందరికీ అవ్వకపోవచ్చు, వర్తించకపోవచ్చు ఇది, బట్ ఎవరికైతే రిలేట్ చేసుకుంటున్నారో వాళ్ళకనమాట. అంటే మీ మాటల వల్ల మీ ఎవరైనా మీ క్లోజ్ రిలేటివ్స్ కానీ ఫ్రెండ్స్ కానీ బాధపడే ఛాన్సెస్ చాలా ఉన్నాయి కాబట్టి కాస్త మీరు మాట్లాడే పద్ధతిని మార్చుకోమని ఒక సజెషన్. సో అంటే సేమ్ థింగ్, అదే మనం చెప్పేదే కొంచెం నెమ్మదిగా మెత్తగా అవతల వాళ్ళకి అర్థమయ్యేలా చెప్తే బాగుంటుంది అని ఒక మీ ఒక సజెషన్. ఓకే, దాని తర్వాత మనం మీకు ఓవరాల్గా ఎట్లా ఉంటుంది అన్నది కార్డ్స్ చూద్దాము. తులారాశి వాళ్ళకి ఈ మంత్ మొత్తం కొంచెము యాంగ్జైటీ, స్ట్రెస్, మెంటల్ హెల్త్ అంటాం కదా, అంటే మీరు అనవసరమైన ఏదో ఒక విషయం మీద చాలా ఇబ్బంది పడుతూ ఉంటారనమాట. అది ఓవరాల్గా కూడా అన్ని రకాలుగా చూసినా కాస్త అంత ఫేవరబుల్ మంత్ మాత్రం కాదు తులారాశి వాళ్ళకి ఈ నెల. ఎందుకంటే ప్రొఫెషనల్గాను, పర్సనల్ రిలేషన్షిప్స్లోను అండ్ మీ హెల్త్ పరంగా కూడా ఏదో ఒక చెప్పుకోలేని బాధ కానీ ఇబ్బంది కానీ పడుతూ ఉంటారు. సో అందులో నుంచి బయటికి రావడానికి మీరు చేయాల్సిన చిన్న చిన్న ఏవైతే రెమెడీస్ కానీ చిన్న ఇవి ఫైనాన్షియల్గా కూడా కొంచెం అంటే ఫ్లక్చుయేషన్ అంటాం కదా, అంటే స్టెబిలిటీ కనపడదు అనమాట. ఈ రోజు ఉన్నట్టు రేపు ఉండదు, ప్రతిరోజు చేంజ్ అయిపోతూ ఉంటుంది అనమాట. అంటే ఓకే పీస్ఫుల్గా ఓకే మన దగ్గర ఈ హెల్త్ కానివ్వండి, ఫైనాన్షియల్గా కానివ్వండి, ఆఫీస్లో బిజినెస్ పరంగా కూడా ప్రతిరోజు ఒక అప్ అండ్ డౌన్ చూస్తూ ఉంటారు ఈ మంత్ మొత్తం మీరు. సో దీనివల్ల ఏంటవుతుందంటే హెల్త్ కూడా మీకు స్లీప్లెస్నెస్, నిద్ర పట్టకపోవడము, మెంటల్ యాంగ్జైటీ ఎక్కువ అయిపోవడము, దానివల్ల మీకు ఫ్రీక్వెంట్గా హెడేక్స్ రావడం, ఇట్లాంటివి సజెస్ట్ చేస్తున్నాయి టారో రీడింగ్స్. కాబట్టి కాస్త కేర్ఫుల్గా ఉండడం. మీకు ఈ కార్డ్స్లో వచ్చిన సజెషన్స్ ఒకటి రెగ్యులర్గా సూర్యారాధన ఒకటి చేయడము, ఇదైతే కార్డ్స్లోనే వచ్చింది కాబట్టి. అండ్ దీంతో పాటు మీరు చేయాల్సింది ఏంటంటే ప్రతిరోజు ఫైనాన్షియల్గా కాస్త కంట్రోల్ ఒకటి పెట్టుకోండి. అంటే అన్వాంటెడ్ ఇన్వెస్ట్మెంట్స్ కానీ షేర్స్ అట్లాంటి వాటి జోలికి వెళ్లకుండా ఉండడమే బెటర్ ఈ మంత్ మొత్తంలో.
అలాగే ఎవరికైనా డబ్బులు ఇస్తే కూడా కొంచెం మీకు వెనక్కి రావడానికి కాస్త టైం పడుతుంది కాబట్టి కొంచెం కేర్ఫుల్గా ఉండండి. డబ్బులు ఇచ్చే విషయంలో, తీసుకునే విషయంలో, అప్పు చేసే విషయంలో, ఇచ్చే విషయంలో రెండిట్లో కేర్ఫుల్గా మీరు ఉండమని ఇక్కడ సజెషన్. సూర్యారాధన ఒకటి, ప్రతిరోజు కనకధార స్తోత్రం అమ్మ లక్ష్మీ అమ్మవారిది చదివితే గనక మీకు అన్ని రకాలుగా బాగుంటుంది. కనకధార స్తోత్రము అంటే ఓన్లీ డబ్బులకు ఒకటే కాదు, ప్రతి విషయంలో మీకు ఈ ఏదైతే మెంటల్ హెల్త్ అంటే యాంగ్జైటీస్ ఏవైతే ఉన్నాయో, మానసికంగా మీరు ఏదైతే డిప్రెషన్స్ అట్లాంటి వాటిలో ఉంటే కనుక అందులో నుంచి బయటకు రావడానికి హెల్ప్ అవుతుంది. ప్లస్ ఈ కార్డ్ రీడింగ్లో ఒక సజెషన్ ఏంటంటే ఆల్రెడీ మనం రీడింగ్స్లో అట్లా ఉంది కాబట్టి ఆ ఫేజ్లోకి వెళ్లకుండా చూసుకు చూసుకోవడం చాలా ఇంపార్టెంట్ అనమాట. సో మీరు వాటి కోసం ఏమేమి చేయాలి ముందు నుంచే ప్రిపేర్డ్గా ఉండి, అంటే ఒకవేళ ఒక డిప్రెషన్ అంటున్నారు లేకపోతే మెంటల్ యాంగ్జైటీ అంటున్నారు, అందులోకి నేను వెళ్ళిపోతాను అని ఆలోచించకుండా అవన్నీ రాకుండా ఏం చేస్తే బాగుంటుంది అని మీరు ఆలోచించుకోవాలి. సో మీరు మాట్లాడే మాటలు, మీరు చేసే ప్రతి యాక్షన్, మీరు చేసే ఇన్వెస్ట్మెంట్స్, ఎవ్రీథింగ్ మ్యాటర్స్ అనమాట. Okay, three sixteen nineteen మీ ఇంపార్టెంట్ నంబర్స్ మీకు ఈ మంత్లో, త్రీ సిక్స్టీన్ అండ్ నైన్టీన్. అది కాకుండా మీరు ఎక్కువగా పింక్ కలర్ని ఎక్కువగా ప్రిఫర్ చేస్తే ఈ మంత్ మొత్తం ఏదైనా కొనుక్కోవాలన్నా ఎక్కడికైనా ఇంపార్టెంట్ వర్క్ మీద వెళ్తుంటే పింక్ కలర్ రిలేటెడ్ ఏదైనా క్యారీ చేయడము, పర్సు డ్రెస్ అట్లాంటిది వేసుకోవడము, అట్లాంటివన్నీ చేస్తూ ఉంటే కనుక మీకు ఇది ఈ మంత్ స్మూత్గా వెళ్ళిపోతూ ఉంటుంది. దైవారాధన ఏం చేయాలో చెప్పాను ఆల్రెడీ, నంబర్స్ కూడా చెప్పాను కాబట్టి ఇవే మీకు చిన్న చిన్న సజెషన్స్ అన్నమాట.
ఓకే, సో కలర్ కూడా చెప్పేశారు.
మీకు ఇంకొక గైడెన్స్ కూడా ఉందండి టారోలో. ఏంటంటే మామూలుగా మనం అనుకుంటాం కదా, నా జీవితం ఎందుకు, నా జీవితం వేస్ట్, నేను ఎందుకు ఉన్నాను, ఇవన్నీ ఆలోచనలు కాకుండా కాస్త డిఫరెంట్గా ఆలోచించడం నేర్చుకోండి. అయితే ఈ రాశిలో ఉన్న వాళ్ళకి ఏంటంటే మీ దగ్గర లేనిది ఉన్నట్టు చూపించుకుంటూ ఉంటారు, దానివల్ల చాలా ఇబ్బందులు ఫేస్ చేస్తూ ఉంటారనమాట. అంటే మీరు ఫర్ ఎగ్జాంపుల్ మీకు ఎవరైనా మీ దగ్గరకు వచ్చి ఏదైనా మనీ అడిగారో, ఒక లక్ష రూపాయలు అడిగారు, మీ దగ్గర ఉండవు, కానీ మీరు బయటకి ప్రొజెక్షన్ ఎట్లా ఉంటుందంటే మీ దగ్గర ఉన్నాయి, సో మీ దగ్గరికి ఎవరైనా అప్రోచ్ అయితే వాళ్ళకి చేసేయచ్చు అన్న ఒక దీంట్లో ఉంటారు. కాబట్టి అట్లాంటివి రాకుండా ఎంత రియాలిటీగా ఉంటే, ఎంత ఓపెన్గా అవతల మనిషితో ఎంత బ్లంట్గా ఉండగలిగితే, అంటే మీ రియాలిటీ చెక్ ఒకసారి మీరు చేసుకోవాలి, మీ కెపాసిటీ ఎంత, మీ కెపాసిటీని బేస్ చేసుకుని అవతల వాళ్ళకి ప్రామిసెస్ చేయడము, అవన్నీ చేస్తే కనుక మీకు ఈ మంత్ స్మూత్గా వెళ్తుంది. సో ఇది ఇది అందరికీ వర్తించకపోవచ్చు, కొంతమందికి మాత్రం as per the card reading ఇది నా సజెషన్స్ మీకు. చాలా మందికి అంటే రకరకాలుగా ఉంటుంది కాబట్టి వెరీ ఫ్యూ ఇట్లా అంటే ఇది మ్యాచ్ అయ్యే వాళ్ళు కొంతమంది ఉంటారు కాబట్టి తులారాశి వాళ్ళకి నేను ఇచ్చే ఒక చిన్న రీడింగ్ అనమాట ఇది. సో అలా ఉంటే కనుక మనకి ఏంటంటే పీస్ఫుల్గా ఉంటుంది మైండ్ అంతా, మీకు అన్నెసెసరీగా స్ట్రెస్ యాడ్ అవుతుంది అంటే అట్లాంటి వాటి వల్ల. సో అట్లాంటి వాటి జోలికి వెళ్ళకుండా నేను చెప్పిన చిన్న చిన్న రెమెడీస్ అవి చేసుకుంటూ ఉంటే ఈ మంత్ అంతా స్మూత్గా వెళ్ళడానికి హెల్ప్ అవుతుంది మనకి.
అయితే ఈ టారో కార్డ్ ప్రిడిక్షన్ ద్వారా మనం ముందే ఇలాంటి విషయాలు తెలుసుకుంటే ఆ రెమెడీస్ అనేది వర్క్ అవుతాయి కదక్క. సో డెఫినెట్గా సో ఆ రెమెడీస్ కూడా చేసుకుంటే ఇంకా బాగుంటుంది. అంటే జస్ట్ ఎనర్జీస్ మనకి ఎలా ఉన్నాయి, మనం ఏం చేస్తే ముందే మనకి కొంచెం అర్థమైపోతుంది కాబట్టి కొంచెం బెటర్గా మనం
తులారాశి వాళ్ళకి ఇంకొక సజెషన్ కూడా మిస్ అయ్యాను.
చూసారా, కొంచెం బాగాలేదు కాబట్టి టారో ఎంత ఇస్తుంది కదా, ఎంత మనకి అంటే సజెషన్స్.
అవును, ఓకే. పౌర్ణమి రోజు మాత్రము మీకు వీలైతే నెక్స్ట్ వచ్చే పౌర్ణమి ఎప్పుడు పౌర్ణమి ఉంటుందో, I think జనవరిలో twenty between twenty fifth twenty sixth twenty fifth పౌర్ణమి ఉంది కాబట్టి పౌర్ణమి రోజు మీరు ఏదైనా ఒక స్పిరిచువల్ యాక్టివిటీలో ఇన్వాల్వ్ అవ్వడం కానీ, శివాలయానికి వెళ్ళి అభిషేకం అవి చేయించుకోవడము, వీలైతే మీరు ఆ రోజంతా ఉదయం అంతా ఉపవాసం ఉండి సాయంత్రం లలిత సహస్రనామాలు చేసుకుంటే మీకు ఉన్న ఈ యాంగ్జైటీస్ అవన్నీ తగ్గుతాయి అన్నమాట.
Twenty fifth వండర్ఫుల్ ఇన్ఫర్మేషన్ అండ్ చాలా చాలా మంచి విషయాలు తెలియజేశారు, మంచి రెమెడీస్ కూడా అందజేశారు. Thank you so much వనజక్క. నమస్తే. సో చూసారు కదండి, తులా రాశి వారికి మరి జనవరి మంత్ మొత్తం ఎలా ఉండబోతోంది అనేది డీటెయిల్ ఇన్ఫర్మేషన్ ఇచ్చేశారు కదా. మరి అదే విధంగా మీ అందరికీ ఒక శుభవార్త, చండీ యాగం చేయాలని చాలా మంది అనుకుంటారు, కానీ అది చాలా ఖర్చుతో కూడుకున్న పని. అతి తక్కువ ఖర్చులో ఊరూరా శత చండీ యాగాలు చేయ తలపెట్టారు పూజారీస్ డాట్ కామ్ వారు, exclusive media partner Suman T V. మరి ఈ శత చండీ యాగంలో మీరు కూడా పాల్గొనాలి అంటే జనవరి ఇరవై ఐదవ తారీఖున బాపట్ల జిల్లా రేపల్లెలో శతచండీ యాగం నిర్వహిస్తున్నారు. మీకున్నటువంటి సమస్యల నుంచి బయటపడాలి, ఈ యాగంలో పాల్గొనాలి అంటే డీటెయిల్స్ కోసం క్రింద డిస్ప్లే అవుతున్నటువంటి నెంబర్స్కి మీరు కాల్ చేసి డీటెయిల్స్ తెలుసుకోవచ్చు. మరి అదేవిధంగా టారో ప్రిడిక్షన్ పర్సనల్గా కావాలి, మీ యొక్క పర్సనల్ రెమెడీస్ మీరు తీసుకోవాలి, వనజకి అపాయింట్మెంట్ కావాలి అన్న క్రింద డిస్ప్లే అవుతున్నటువంటి నెంబర్స్కి కాల్ చేసి డీటెయిల్స్ తెలుసుకోండి. నమస్తే.